Hello guys, welcome back to our Vibes. Really it's shocking shocking bro, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ట్విస్ట్ ఒకటి మామూలుగా సోషల్ మీడియాలో హల్చల్ కావట్లేదు. అసలు ఎన్టీఆర్ గారి గ్లోబల్ రేంజ్ ఏ రేంజ్ కి వెళ్ళిపోయిందో ఒక్క పోస్ట్ డిసైడ్ అయిపోయింది భయ్యా. ఆ ఒక్క పోస్ట్ తో. ఎస్, అదేంట్రా ఒక్క పోస్టరా, ఒక్క పోస్టర్ తో ఏం తెలిసిపోయింది అంతలా? ఆ పోస్టర్ లో ఏముంది అంత ఉందా ఆ పోస్టర్ కి అంటే? ఎస్, ఆ పోస్టర్ ఏదంటే, ఎస్ ఆ పోస్టర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పెట్టారు అండ్ అసలు ఎందుకు పెట్టారు డీటెయిల్ గా మనం మాట్లాడుకోబోతున్నాం ఇప్పుడు ఈ వీడియోలో. అండ్ జస్ట్ అస్సలు మిస్ కావద్దు భయ్యా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అస్సలు మిస్ కావద్దండి, వేరే ఫ్యాన్స్ కూడా అస్సలు మిస్ కావద్దండి. ఫుల్ ఫ్లెడ్జ్ గా మాట్లాడుకునేద్దాం. అండ్ ఇప్పుడు ఫైఫా వరల్డ్ కప్ అంటే ఏంటి, ఫైఫా అంటే ఏంటి అసలు చాలా మంది తెలియదు. Because ఎందుకంటే ఇది ఫుట్బాల్ ఆట కాబట్టి చాలా మంది మన ఇండియాలో ఫుట్బాల్ కి పెద్ద ప్రాధాన్యత ఇయ్యరు క్రికెట్ కి తప్ప. బట్ ఫైఫా వరల్డ్ కప్ అంటే ఈ ఫైఫా ఫుట్బాల్ మ్యాచ్ ఎవరైతే కండక్ట్ చేస్తారో, ఇప్పుడు ఐసీసీ వరల్డ్ కప్ లాగా ఈ ఫైఫా వరల్డ్ కప్ అనమాట. సో అక్కడ ఆ పోస్ట్ పెట్టింది ఎవరు అనుకుంటున్నారు, వీళ్ళే. అది ఫైఫా వరల్డ్ కప్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వాళ్ళకి ఒక ఇది ఇన్స్టా అకౌంట్ ఉందన్నమాట. ఆ అకౌంట్ లో ఏకంగా 1 మిలియన్ కాదు, 2 మిలియన్ కాదు, ఏకంగా దాదాపు 50 మిలియన్లు అంటే 50 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు వీళ్ళకి. సో అక్కడ ఎన్టీఆర్ పేరుతో పోస్ట్ రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ నేమ్ ఉంది అక్కడ, ఏంట్రా ఇది అని చూస్తే ఫైఫాకు సంబంధించిన అంటే ఆ ఫుట్బాల్ ఆటగాళ్ళకి సంబంధించిన ఒక ఫోటో పోజ్ అనమాట. అక్కడ చూసుకుంటే అసలు ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ అంటే నిమేర్ అంటే టీ అంటే ఎవరి పేరు ఉందబ్బా, కమెంట్ రోజు తెలియజేయండి ఎవరి పేరు అనుకుంటున్నారో. టీ అంటే అండ్ are అంటే రొనాల్డో. సో రొనాల్డో ఎవరికి తెలియకుండా లేదులేండి, మొత్తం మనోడైతే క్రికెట్ ఫ్యాన్స్ కూడా తెలుసు, మంచి పేరు ఉన్నాడు, మామూలుడు కాదు. మెస్సీ అంటే రొనాల్డో అంటే గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. సో ఎన్టీఆర్ నిమేర్ అండ్ టీ అంటే కమెంట్ రోజు తెలియజేయండి ఎవరి పేరు, అండ్ are అంటే రొనాల్డో. సో మొత్తానికైతే వీళ్ళ బర్త్డే భయ్య ఒకే రోజు వచ్చింది. సో అందుకని వీళ్ళు పేరు మీద ఏదైతే స్టార్టింగ్ లెటర్ మొదలవుతుందో ఎన్టీఆర్, ఎన్ అంటే నిమేర్ అండ్ టీ అంటే కమెంట్ రూపంలో తెలియజేయండి, అండ్ నెక్స్ట్ are అంటే రొనాల్డో. సో ఎన్టీఆర్ అనే పేరు వస్తుంది కాబట్టి సో ఆ పోస్ట్ తో ఎన్టీఆర్ ఫాంట్స్ తీసుకొని సేమ్ ఎన్టీఆర్ పేరుని ఎన్టీఆర్ హ్యాపీ బర్త్డే అని పోస్ట్ పెట్టారు అనమాట. రియల్లీ అక్కడ నిజంగా షాకింగ్. అసలు ఇదే పెద్ద షాకింగ్ అనుకుంటే ఆ ట్వీట్ అదే ఆ ఇన్స్టాగ్రామ్ లో ఎప్పుడైతే పోస్ట్ చేశారో ఆ ఫైఫా వరల్డ్ కప్ టీమ్ ఆ పోస్ట్ లోనే ఎన్టీఆర్ కామెంట్ పెట్టాడు. అంతే, ఇంకేముంది, రచ్చ రచ్చ అయిపోయింది సోషల్ మీడియా మొత్తం. ఇంకా అదే ఇప్పుడు ఈ రోజు మొత్తం ఆ టాపిక్ మారిపోయింది. సో అసలు వాళ్ళ బర్త్డే ఏమో కానీ ఇప్పుడు మొత్తం ఏపీటీజీ మొత్తం ఇదే హడావుడి అనమాట. సో మొత్తానికి ఎవరి బర్త్డే అయితే ఏముందిలేండి. సో మొత్తానికైతే ఆ పేరు పెట్టుకోవడం వల్ల సో మొత్తానికైతే సోషల్ మీడియాలో మొత్తం పాకిపోతుంది ఎన్టీఆర్ పేరు ఇలా వాడేశారా అని. సో మొత్తానికి మీకేనా అనిపిస్తుంది గాయస్ ఆ పోస్టర్ చూడగానే తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. And please subscribe Shiva. Bye.